Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు నెయ్యి తయారు చేసిన తర్వాత మిగిలిన మీగడతో మనం ఏం ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది షేర్ చేయబోతున్నాను. చాలా చాలా రేర్ రెసిపీ అనమాట. దాదాపు మీరు ఎవ్వరు కూడా ఇది ట్రై చేసి ఉండరు. టేస్ట్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చేసుకొని తిన్నారంటే అసలు ఎప్పుడు కూడా నెయ్యి చేసిన తర్వాత వచ్చిన ప్రోడక్ట్ని మీరు అస్సలు కూడా వేస్ట్ చేయరు. చూడండి ఎంత బాగున్నాయో లడ్డూస్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయి అనమాట. కోవా లడ్డూస్ లాగా ఉంటాయి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈ లడ్డూలు అయితే మనకి టూ త్రీ డేస్ వరకు నిల్వ ఉంటాయి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, అమేజింగ్గా ఉంటుంది. చెప్పడం అని కాదు, చేసిన తర్వాత మీరే తప్పకుండా కామెంట్ చేస్తారు వీడియో కింద. సో దీనికోసం నెయ్యిని ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చిన మీగడ అనమాట. మనం నెయ్యి కాచేటప్పుడే మనం కొద్దిగా ఎక్కువగా మాడిపోకుండా చూసుకోవాలి. సో ఇలా బ్రౌన్ కలర్ స్టార్ట్ అయిన వెంటనే మనం స్టవ్ కట్టేసుకొని మీగడనంతా కూడా ఫిల్టర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఇది కాస్త ముద్దలు ముద్దలుగా ఉంటుంది. సో ఇది ఇలాగే చేయడానికి రాదు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంతే. ఇంకా గోధుమ పిండి, బెల్లము, ఇలాచి అండ్ ఇది వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గోధుమ పిండి మరీ ఎక్కువగా తీసుకున్నట్టయితే మనకి పొడి పొడిగా అవుతుంది అనమాట తర్వాత బ్యాటరు. సో మనం మిక్సీ పట్టిన తర్వాత ఇలా స్ట్రక్చర్ ఇలా వస్తుంది. సో ఇది ఇట్లాగే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం కలాకండ్ కొనుక్కుంటాం కదా షాప్లో, ఎలా ఉంటుంది సేమ్ యాజ్ it is అదే టేస్ట్ ఉంటుంది. సో దీన్నంతా కూడా లడ్డూలు కట్టేసుకోవడమే. ఒకవేళ గోధుమ పిండి మరీ ఎక్కువగా తీసుకున్నట్టయితే కనుక మనం పైనుంచి మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకొని లడ్డూలు కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి గోధుమ పిండి నేను చూపించిన క్వాంటిటీకి ఒక ముప్పావు కప్పు దాకా గోధుమ పిండి అయితే సరిపోతుంది అనమాట. సో యాడ్ చేసుకొని ఇలా లడ్డూలు కట్టేసుకోవడమే. సో పిండి యాడ్ చేయకుండా డైరెక్ట్ దీంతోనే అయితే మనం చేయలేము. సో ఇలాచీ యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అసలు కలాకండ్ షాప్ నుంచి తెచ్చుకుంటే ఎంత బాగుంటుందో టేస్ట్ అంత బాగుంటుంది. కలర్ కానీ స్ట్రక్చర్ కానీ నోట్లో వేసుకుంటే కమ్మగా కరిగిపోతాయి లడ్డూలు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.